హాయ్ ఫ్రెండ్స్, మీకందరూ కూడా అభినందనలు. ఈరోజు తెలంగాణకు సంబంధించినటువంటి DSC రిజల్ట్స్ రావడం జరిగింది. ఈ DSC రిజల్ట్స్లో అసలు ఎంత కష్టపడితే ఎంతమందికి జాబ్ వచ్చింది, మీరు కూడా ఆ రకంగా కష్టపడుతున్నారు లేదా, వాళ్ళ నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని ఒక 2 నిమిషాల్లో మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే మార్కులు ర్యాంకులు తెచ్చుకొని ఉద్యోగాల్లో రేపెలింట్లో దిగబోతారో వాళ్ళ కళ్ళల్లో వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు, వాళ్ళు చెప్పేటటువంటి మాటలు అన్నీ కూడా చాలా ఇన్స్పిరేషన్గానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన విద్యార్థులు చాలామంది ఉన్నారు, వాళ్ళు చెప్పేటటువంటి మాటలతో మనకు కూడా కడుపు నిండిపోతుంది. మరి మీరు కూడా ఉద్యోగం సాధించాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పేటటువంటి మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వాళ్ళకైతే అవకాశం అయిపోయింది, మీకు అవకాశం ఉంది. ఇప్పుడు మనకు 3వ తారీఖు, నెక్స్ట్ మంత్ 3వ తారీఖు నోటిఫికేషన్ రాబోతుంది. మరి నవంబర్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్ కోసం మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆ రోజు నాటికి మీరు టెన్షన్ పడకుండా ఈ రోజు నాటికి ఏం చేయాలనేటువంటి విషయాన్ని చాలా నీట్గా చెబుతూ, అంతేకాకుండా వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ సాధించుకోవడానికి ఎన్ని మార్కులు వచ్చాయి, దాన్ని బట్టి మనం రిజర్వేషన్లు ఎంత అంచనా వేసుకోవచ్చు, అందులో ఉండేటువంటి లోటుపాట్ల ప్రకారం మీరు మార్కులు మీ మార్కులు మీకు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా చాలా చక్కగా 2 నిమిషాల్లో చెప్తాను. అంతకన్నా ముందు అప్డేట్ ఏంటంటే, అక్టోబర్ 10వ తారీఖు తర్వాత మనకు ఆఫ్లైన్ బ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. శ్రీప్రజ్ఞ అంటేనే ఒక ప్రణాళికతో చదివించడం దాని యొక్క ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి మీరు కూడా ఉద్యోగం వేటలో ఉండి ఉద్యోగం సాధించాలనుకుంటే ఒక 100 రోజులు శ్రీప్రజ్ఞ కేటాయించండి. 100కు 100% మీరు జాబ్ కొట్టుకొని ఇక్కడి నుంచి వెళ్తారు, దాంట్లో ఏ మాత్రం ఇబ్బంది లేదు. ఆ 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుంది, మీ ప్రిపరేషన్ ఏంటి, మీ ఎగ్జామ్ సిస్టమ్ ఏంటి అనేటువంటి ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి రాలేని వాళ్ళు కొంతవరకు మెంటర్షిప్ని ఉపయోగించుకుంటున్నారు, లేదు అది కూడా కాదనుకుంటున్నారా, మీకు ఉచితంగా కొన్ని రకాలైనటువంటి పరీక్షలు నిర్వహిస్తున్నాం. చాలా మందికి ఉపయోగం, ఒకటి ఇద్దరికి కాదు, కొన్ని వందల వేల మందికి ఉపయోగపడుతున్నాయి. ఉచితంగా ఉపయోగించుకునేటువంటి పరీక్షల కోసం 100 డైలీ టెస్టులను మనం సిద్ధం చేస్తాం ఈ రోజు నాటికి. మళ్ళీ ఇవి కూడా పెంచడానికి అవకాశం ఉంటుంది. ఎస్జిటి స్థాయిలో తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్ కూడా ఇవి అద్భుతంగా ఉపయోగపడతాయి. అదే రకంగా లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా యాప్ లింక్ ఉంది. తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని అందులో డైలీ టెస్ట్ పోర్టల్లోకి వెళ్తే డైలీ టెస్ట్లో సాయంత్రం ప్రతిరోజు 6 నుంచి 7 వరకు ఒక డైలీ టెస్ట్ ఉంటుంది. అందులో సిలబస్ కూడా ముందే మనం ప్రకటించుంటాం, అది చదివి రాసుకోండి. రెండవది, ఇక్కడ మనకు ఈ TET కి సంబంధించినటువంటి రివిజన్ టెస్టులు కూడా మనం పెడుతున్నాం. నెక్స్ట్ త్వరలో DSCకి సంబంధించినటువంటి రివిజన్ టెస్టులు అద్భుతంగా నిర్వహించబోతాం. ఇవన్నీ ఎప్పుడు ఆఫ్లైన్లో మీకు కుదరకపోతే మీకు మేము ఇచ్చేటటువంటి హెల్ప్ మెంటర్షిప్ బ్యాచ్లో ఉండొచ్చు, ఈ వీడియోస్ చూడొచ్చు, ఈ డైలీ అప్డేటెడ్ నోట్స్లు రాసుకోవచ్చు, ఈ అప్డేట్ నోట్స్లు మీరు ప్రింట్ తీసుకోవచ్చు, డైలీ టెస్టులు వీక్లీ టెస్టులు రాసుకోవచ్చు, లేదా ఈ రకమైనటువంటి ఉచిత పరీక్షలు కూడా మీరు రాసుకోవచ్చు. మరి ప్రధానంగా విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు వచ్చినటువంటి ఫలితాలను ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులందరూ కూడా ఎక్కువ మంది తెలంగాణ రాష్ట్రమైనటువంటి హైదరాబాద్లో రాశారు. ఇందులో మన విద్యార్థులు కూడా చాలా మంది వెళ్ళి రాయడం జరిగింది. అయితే వాళ్ళకు కూడా ర్యాంకులు చాలా తమాషగా వచ్చాయి. కొంతమందికి 27 వచ్చాయి, 33, 40, 47 అట్లా చాలా మందికి వచ్చాయి. అయితే ఆశాజనకంగా లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఓపెన్లో 5% మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు కదా, మరి దానికోసం దానిపైన కొంతవరకు నిరుత్సాహం అనేది వస్తూ ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి అంశాలు నేను ఇంకొక వీడియోలో చేస్తాను. మరి ఈ సందర్భంగా మీరు గమనించుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు ఉన్నటువంటి పుష్కలమైనటువంటి సమయంలో ఇప్పుడు మీకు ఫస్ట్ ర్యాంక్ కానీ చూస్తే 87 మార్కులు రావడం జరిగింది. అదే రకంగా ఈ దీని తర్వాతనే మనకు రిజర్వేషన్లు అన్ని కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ కూడా నువ్వు గమనించాల్సింది, అక్కడ 80కి 70 మార్కులు పైన తెచ్చేశారు. TET లో వాళ్ళ సామర్థ్యం కొంతమందికి 17 ఉంది, కొంతమందికి 18 ఉంది. అదే ఇంగ్లీష్ మీడియం అనుకో, ఒక TET లో వాళ్ళు మ్యాక్సిమం 70 మార్కులకైతే రీచ్ అయిపోయారు పిల్లలు, 80కి 70 మార్కులు రీచ్ అయిపోయారు. అంటే మీకు కూడా రేపు 80కి 70 మార్కుల దాకా రీచ్ అయ్యే శక్తి మాకు ఉందా? లేకపోతే ఈ 3-4 నెలలు ఎంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలా? ఇప్పుడు TET అవుతుంది, ఇంకొక 4-5 రోజుల్లో మీకు TET అయిపోతుంది. మరి ఈ సమయాన్ని నువ్వు ఎంత బాగా అద్భుతంగా ఉపయోగించుకోవాలా? ఎన్ని పరీక్షలు రాయాలా? ఎన్ని పరీక్షలు రాస్తే అన్ని తప్పులు నీకు బయటపడుతూనే ఉంటాయి, దాన్ని సవరించుకుంటూనే ఉంటావు. పరీక్షలు అంటే ఏదంటే అది చెత్త చెదారం రాయకూడదు. ఒక ప్రణాళిక, ఒక విజన్, రాత్రి పగులు కష్టపడి తయారు చేసేటువంటి ఆ పేపర్ని నువ్వు స్పష్టంగా రాయగలగాలి, లేదా ఆ పేపర్లో ఉండేటటువంటి 150 ప్రశ్నలన్నా కూడా చదువుకోగలగాలి. ఇప్పుడు మనం రెండు రకాలైన పరీక్ష విధాలను ఉపయోగించబోతాం. పార్ట్ ఏ, పార్ట్ బిలో దాదాపుగా 120 నుంచి 140 రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం పగడ్బందీగా చేస్తున్నాం. అది పరీక్షల కోసం కావచ్చు. ఎవరికి ఇవన్నీ కూడా అంటే ఆఫ్లైన్లోకి రాలేని వాళ్ళు, ఇప్పుడు ఎగ్జామ్ సిస్టంలోకి వచ్చి రాసుకునే వాళ్ళు, ఆన్లైన్లో రాసుకునే వాళ్ళు చాలా సందర్భంగా ఉంటుంది. అయితే ఉచిత పరీక్షలు అయితే రాసుకోండి. Tirupati Sripragna యాప్లో మనం ఏర్పాటు చేస్తున్నాం, రాసుకోవచ్చు. మరి ఈరోజు ఇక్కడ మీకు చెప్పేటటువంటి ప్రధానమైన విషయం ఏమంటే, ఓపెన్లో వచ్చేటటువంటి ఉద్యోగాలలో 5% ఉద్యోగాలు మాకు ఉన్నాయి కదా, మరి 5% ఉద్యోగాల్లో నాకు ఎంతవరకు ర్యాంక్ రావాలనుకుంటున్నారు? ఇప్పుడు ఓపెన్లో ఉండేటటువంటి ఉద్యోగాల్లో 5% ఉద్యోగాలు అనేవి మాత్రం నాన్ లోకల్కి, అంటే వేరే స్టేట్ వాళ్ళకి ఇస్తారని కాదు, అందులో స్టేట్లో ఉండేటటువంటి వాళ్ళు రావచ్చు. అదే రకంగా మనకు బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఒకదాన్ని తీసుకున్నట్లయితే మనకు 100లో 5% కదా, ఇక్కడ 80 జాబ్స్ ఉన్నాయి. 80 జాబ్స్ ఉన్నాయి. ఈ 80 జాబులో 8 5లు అంటే దాదాపుగా 4 జాబులు వస్తాయి. అంటే నీ ర్యాంక్ 1 2 3 4 రాగలగాలి. 1 2 3 4 వస్తే ఆ జీవో ప్రకారం మనకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అయితే కొన్ని మెలకువలు ఉన్నాయి అక్కడ, కొన్ని తలుకు బెలుకులు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఎలా అంటే ఏ జీవో ప్రకారం ఎవరిని పిలుస్తాడో, ఎక్కడ ఉద్యోగం ఇస్తాడో మనకు తెలియదు. అయితే మీరైతే వెరిఫికేషన్ కోసం వెళ్ళండి, వెరిఫికేషన్ని పార్టిసిపేట్ చేయండి. మరి అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు సాధించుకున్నారు, మీకు ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఫైనల్గా నేను చెప్పేటటువంటి మాట ఏమంటే, 70 మార్కులకు రీచ్ అయిపోయారు 80కి. నువ్వు ఇప్పుడు 50లో, 55లో, 60లో, 65లో ఉంటే ఏమాత్రం కుంగిపోవద్దు. నీకు ఇంకా సమయం అయితే ఉంది, నీ చేతిలోనే నీ బాల్ ఉంది, దాన్ని అంత ఈజీగా నువ్వు వదులుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు అవకాశాలు అంత జాగ్రత్తగా వస్తాయి, దాన్ని ఒడిసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఓపెన్లోనే మనం చాలామంది విద్యార్థులు మనం చూస్తే దాదాపుగా తెలంగాణకు వచ్చినటువంటి వాళ్ళలో టాప్ 100లో కానీ చూస్తే అత్యధికంగా మన ఏపీ స్టూడెంట్స్ ఉన్నారు. తెలంగాణ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ మందికి మనల్ని మనం చెక్ చేసుకోవడమా, లేకంటే ఇక్కడ తీవ్రత ఉందా, దాదాపుగా ఇన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది కదా, నా సత్తా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలా. ఏది ఏమైనప్పటికీ ఫలితాలు వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్లో రాబోయేటటువంటి ఫలితాలు కూడా ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలపైనే బేస్ అవుతాయి. ఎందుకంటే 100కు 100%, ఎందుకంటే వాళ్ళు ఎవరో కాదు కదా, మన సోదరులు మన సోదరులు మనలే కదా. మరి వాళ్ళు ఇచ్చేటటువంటి ఇన్స్పిరేషన్ మనకు వస్తుంది. వాళ్ళు ఒక అడుగు ముందుకున్నారు కాబట్టి వాళ్ళైతే 80కి 70 మార్కులు పైచీలకు వచ్చేస్తున్నారు. అత్యధికమైనటువంటి మార్కులు మనం కానీ బేరేజీ వేసి చూసినట్లయితే చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా పకడ్బందీగా చేసుకున్నట్లుగా ఉంది. అత్యధికమైనటువంటి మార్కులు మనకు 50 నుంచి 60 మధ్యలో కనిపిస్తుంది. కానీ ఇవన్నీ ఉద్యోగం వచ్చే మార్కులు కాదు కదా. ఇదే మనం చెప్తా ఉంటాం. దగ్గరికి మీకు తెలుసో తెలియదు, మీకోసం చాలామంది అమ్మా నాన్న కావచ్చు, భార్యాభర్త కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, మీరు పుస్తకం పట్టుకున్న తర్వాత ఎంతో మందికి చెప్పుకున్నారు, జాబ్ వస్తుంది, మా అమ్మ నాన్నలు వాళ్ళ కోసం నేను చదవాలి, భార్యాభర్తల కోసం చదవాలా, అన్నదమ్ముల కోసం చదవాలనే విషయంతో రాత్రి పగలు తేడా లేకుండా ప్రణాళికబద్ధంగా ఈ 100 రోజులు ఉపయోగించుకోగలిగితే 100% నీకు కూడా జాబ్ వస్తుంది మిత్రులారా. ఇది కాబట్టి ఈ తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు మీరు ఒక ఉదాహరణగా తీసుకుని దాని ప్రకారం ఎలా చదివితే జాబ్ వస్తుందని ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. నా హెల్ప్గా ఉంటే కూడా చివరి రోజు వరకు మీకు అందిస్తూనే ఉంటాను. అది పరీక్షల రూపంలో కావచ్చు, ఉచిత పరీక్షల రూపంలో కావచ్చు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మీకు అనుక్షణం మీ వెంట ఉండి ఈ అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. కాబట్టి ఇది ప్రాథమిక సమాచారం మాత్రం ఇస్తున్నాను. ఇంకొక సమాచారం మరొక వీడియోతో ఇస్తున్నాను. అంతలోగా ఈ ఉచిత పరీక్షలు రాసుకొని ఎక్కడ కూడా డ్రాబ్యాక్లన్నీ పూడ్చుకున్నట్లయితే నెక్స్ట్ DSCకి అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుందామని తెలియపరుస్తున్నాను. Good luck.